హలో హాయ్ నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే నేను మీ ముందుకి ఒక రెసిపీతో వచ్చేసానండి. బెండకాయ ఫ్రై అండి, బెండకాయ పల్లీలు ఫ్రై అండి. బెండకాయలు ముందుగా కట్ చేసి ఆరపెట్టేసుకోవాలండి. ఒక 1 అవర్ ముందు ఆరపెట్టుకున్నాక ప్యాన్ వేసుకున్నాను, బెండకాయ ముక్కలు వేసేసానండి. అవి వేపుతున్నాను అనమాట. ఆయిల్లో తేలేటట్టు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని వేపుకోవాలండి. ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చదు, కొంచెం వేపుకోవాలి. మరీ రోస్ట్గా వేపవలసిన అవసరం లేదండి. లైట్గా చూడండి కనిపిస్తున్నాయి కదా, అట్లా ఆ కలర్ వచ్చేంత వరకు ముక్క మగ్గిపోయి లైట్గా రెడ్డిష్గా లైట్ కనిపించేటట్టు, ఎక్కువగా ఎర్రగా అవసరం లేదు, అట్లా కనిపించేంత వరకు వేపుకోవాలండి. వేపుకొని ఒక బౌల్లో తీసేసుకుందాము. అట్లా బెండకాయలు ఉన్నాయన్నీ కూడా కొద్ది కొద్దిగా వేపుకుంటూ ఒక బౌల్లో తీసుకున్నానండి. అట్లా వేపిన బెండకాయలు అన్నీ కూడా బౌల్లో తీసేసుకున్న తర్వాత అవన్నీ చూడండి వేగిపోయినాయి. మిగతాయి కూడా వేసేసాను. మొత్తం వేగిపోతూనే ఉన్నాయండి. బౌల్లో తీసేసుకున్నాను. అట్లా వేగిపోయినాయి అన్నీ కూడా. తర్వాత అదే ఆయిల్లో కొంచెం పల్లీలు కూడా వేసుకొని వేపుకున్నానండి. అవి కూడా కొంచెం వేగే వరకు, ఎర్రగా వేగే వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అవి బౌల్లో తీసుకున్నాను కదండి, బెండకాయలు తీసుకున్న బౌల్లోనే వేగిపోయిన పల్లీలు కూడా తీసేసుకున్నాను అనమాట. ఆ బౌల్లోకే తీసేసుకున్నానండి మొత్తం. తర్వాత అదే ఆయిల్ని కొంచెం తీసేసి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉండే వరకు తీసుకుంటానండి. ఇవి ఆయిల్ మొత్తం పల్లి తీసేసినాక ఆయిల్ని కొంచెం తీసేసి కొంచెం కర్రీకి తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నానండి, ఉల్లిపాయ ఇవి వేసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత లైట్గా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందాక మనం వేపుకున్న ఉన్నాయి కదండి బెండకాయ పల్లీలు, అవి రెండు కలిపి ఒకే బౌల్లో వేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేయాలన్నమాట. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత కొంచెం రెడ్డిష్ ఫ్రైకి వేపేసుకుంటాం కదండి, అట్లా ఎక్కువగానే వేపుకోవాలన్నమాట. చూడండి ఇట్లా వేగిపోయాయి అన్నమాట. ఇలా వేగిపోయిన దాంట్లో నేను అవి వేసేసుకున్నాను, పల్లీలు బెండకాయలు వేసేసాను అనమాట. తర్వాత అందులో సరిపడంత సాల్ట్ వేసుకున్నానండి. మనం ఎంత తింటామో అంత సరిపడంత సాల్ట్, కొంచెం కారం, కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇట్లా కొంచెం మూడు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాను. ఆ పచ్చి వాసన పోయేంత వరకు, ఆ కారం వేగేంత వరకు కొంచెం హీట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు అవసరం లేదు, ఎక్కువసేపు ఉంటే మాడిపోతుందండి, అందుకని ఎక్కువసేపు అవసరం ఉండదన్నమాట. కలిపేసుకుందాం. అట్లాగా కలిపేసుకున్నాక చూడండి రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీరని పైన గార్నిష్ చేసేసుకుంటే అయిపోతుందండి. టుడే బెండకాయ పల్లి ఫ్రై రెడీ అయిపోయిందండి. టుడే my recipe అండి, చాలా బాగుంటుందండి. బెండకాయ కూడా హెల్త్కి చాలా మంచిది కదండి.
మ్యాథ్స్ వస్తుందని అంటూ ఉంటారు, కొంచెం బ్రెయిన్ షార్ప్గా ఉంటుందంటారు. రెడీ అయిపోయిందండి టుడే రెసిపీ వచ్చేసి బెండకాయ పల్లి ఫ్రై. చేసేయండి మరి. Thank you, thank you so much. Please like, share and subscribe.